వైఎస్ జగన్ మోహన్ రెడ్డిపై విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మరోసారి మండిపడ్డారు భోగపురం ఎయిర్పోర్ట్పై మాట్లాడే అర్హత వైఎస్ జగన్కు లేదని స్పష్టం చేశారు భోగపురం ఎయిర్పోర్ట్కు ఏదో సహాయ సహకారాలు అందించినట్లు మాట్లాడుతున్నారంటే ఆయనపై విజయనగరం ఎంపీ కలిశెట్టి ఆగ్రహం వ్యక్తం చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కాలంలో భోగపురం ఎయిర్పోర్ట్కి సీఎం చంద్రబాబు నాయుడు సింగ్ విషయాన్ని కూడా మనం తెలిసిన విషయమే ఇప్పుడు ఐదేళ్ళ గ్యాప్ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు పరుగులు పెట్టించిన విషయం కూడా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనేది కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగో తేదీన భోగాపురం ఎయిర్పోర్ట్లో తొలి ఫ్లైట్ ల్యాండ్ అయిన విషయం కూడా సగారంగా తెలియజేసుకుంటున్నాం మరి ఐదు ఐదు ఆరు నెలల్లో భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం కూడా కంప్లీట్గా జూన్కి కంప్లీట్ చేయాలని ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం ఆలోచన మొదలుపెట్టి నుంచి టీడీపీ ప్రభుత్వం కృషి చేస్తుంది శంకుస్థాపన మొదల నిర్మాణం పూర్తయ్యే వరకు పూర్తి చేయడం కూడా ప్రభుత్వం పనిచేస్తుందని సగరంగా మేము తెలియజేసుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి వైకాపా నాయకులు ఒకసారి వీళ్ళు మాట్లాడిన మాటలుగా అంకితం చేయడానికి సిద్ధమవుతున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశాడు ఈ భోగాపురం పోర్ట్ ఎయిర్పోర్ట్ని మేమే మా యాముల సహ సహకారం చేసుకోవాలి ఈ రోజు ఎర్రబస్ రాని భోగాపురంకి ఎయిర్పోర్ట్ అన్నాం ఈరోజు అసలు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లోనే మధ్యాహ్నం పూట ఎయిర్ ప్లేట్స్ రాక అక్కడ దోమలు వస్తాయి ఏగలొస్తాయి ఏగలు ముగుతున్నాయని చెప్పేసి చెప్పిన మాటలు కూడా ఒకసారి మీకు తెలియజేసుకుంటున్నాం ఉత్తరాంధ్ర ప్రజానికన్నా అవమానం చేశావు ఇబ్బంది పెట్టించావు ఉత్తరాంధ్రకి ఎయిర్పోర్ట్ భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తామంటే ఏలం చేసావు అలాంటి వ్యక్తి ఈరోజు మేమే చేసాం మాదే ఘనకార్యం అని చెప్పేసి మీరు ప్రకటన చేయడం అనేది మీ పేక్ ప్రసారం చేయడం అనేది మీ టీము అందరూ కూడా చేయడం అనేది బాధాకరం ఉత్తరాంధ్ర ప్రజానీకం ఈరోజు సగర్వంగా తెలియజేసుకుంటున్నారు భోగాపురం ఎయిర్పోర్ట్ని మేము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేమే చేస్తామని మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు ఈరోజు వారు కూడా స్వాగతం పలికారు నిన్ననే మేము కేంద్ర మంత్రి రామ్మోహన్ రెడ్డి గారు నేను ఎంపీగా ఢిల్లీ నుంచి తొలి ప్లేట్లు ప్రయాణం చేసినప్పుడు మేము ల్యాండ్ అవుతున్నప్పుడు ప్రజలు అశేషంగా వచ్చి అభినందనలు తెలిపి స్వాగతం పెరిగిన సందర్భాలు కూడా మాకు బాధ్యత పెంచింది కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి పేక్ ప్రసారాలు చేసి చంద్రబాబు నాయుడు గారు ఈయన క్రెడిట్ క్రెడిట్ని ఎన్డీఏ కూటమి కొట్టేస్తుందని చెప్పేసి మాట్లాడుతున్నాడు అసలు మీరే మీరు చెప్తారు ఇప్పుడున్న బుద్ధున్నోలు అయితే మా క్రెడిట్ కొట్టారని అంటున్నాం మీ మీ మాట మీకే చెప్తున్నాం అసలు బుద్ధున్నోలు కానీ జ్ఞానోళ్ళు కానీ తెలివైనలు కానీ ఎవరైనా నేన మైండ్ జగన్మోహన్ రెడ్డి క్రిమినల్ మైండ్ని ఆ క్రె క్రెడిట్ని ఎవరైనా చోరీ చేస్తారా ఈరోజు మీ మీ క్రెడిట్ని చోరీ చేస్తే ఏమవుద్ది జైలు పోలు అవ్వాలా అవినీతిమయం అవ్వాలా దోపిడీ చేయాలా దొంగతనం చేయాలా లేకపోతే అక్రమాలు చేయాలా విద్వాహం చేయాలా అది మీ క్రెడిట్ మీకున్న క్రెడిట్ ఈ రాష్ట్ర ప్రజానాకానికి తెలుగు ప్రజానాకానికి దేశం మొత్తం తెలుసు మీ క్రెడిట్ ఈరోజు చంద్రబాబు నాయుడు క్రెడిట్ ఏంటంటే ఒక గూగుల్ ఒక శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఒక ఐ ఒక ఐటీ ఈరోజు ఒక విజనరీ ఒక డెవలప్మెంట్ ఈరోజు ప్రపంచంలో ఒక గుర్తింపు తెచ్చుకుతున్న నాయకత్వం ఆయనకి అది ఆయన క్రెడిట్ మా మధ్యన నీ క్రెడిట్ తీసుకున్న ఇది అవసరం చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ కూటమి నాయకులకు కానీ ఎవరికీ లేదు ఖచ్చితంగా మేము చెప్తున్నాం ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ని సగర్వంగా చెప్పుకుంటాం శంకుస్థాపన చేసిందే తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని పూర్తి చేసింది ఎన్డీఏ కూటమి మీరు సగారంగా చెప్పుకున్న ప్రజలు కూడా హరిసిస్తున్నారు ప్రజలు అమ్మే పరిస్థితి లేదు అయితే మీ వ్యాఖ్యలు మాత్రం ఉత్తరాంధ్ర ప్రజానికాన్ని ఆ ఆ ప్రాంత ప్రజానీకాన్ని అవమానం చేసే విధంగా ఉందని సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం ఆ రోజు మీరు వచ్చి భోగాపురం వచ్చి ఆ గుడిపు వలస బహిరంగ సభ పెట్టి మీ వైకాపా నాయకులు కొంతమంది ఉన్నారు ఇప్పుడు కూడా వాళ్ళు కూడా మాట్లాడుతారు వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకుని మాట్లాడుతున్నారు ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ వచ్చి ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని మేము ఆఫ్ చేస్తాం చంద్రబాబు నాయుడు గారు కమిషన్ కక్కుర్దుబడి ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ని జిఎంఆర్ సంస్థకి ఇచ్చారని చెప్పే సందర్భాలు కూడా ఉన్నాయి ఆన్ రికార్డు ఉన్నాయి ఈరోజు అలాంటి జిఎంఆర్కి మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చి ఆ సంస్థకి ఇచ్చి బ్రహ్మాండంగా చేస్తుందనే సందర్భాలు కూడా ఉన్నాయి అయితే మేము ఇప్పుడు కూడా అధికారంలో ఉన్న ప్రతిపక్షం ఉన్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కానీ వారు కానీ ఒకే మారుతున్న ఇది కానీ దొంగ వైఖరి చూస్తుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహారం కూడా ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది అందుకు ఈరోజు ఒకసారి నేను చెప్తున్నాను ఖచ్చితంగా ఈరోజు మీరు ఏదైతే గూడుపు వలసలో మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఆ బహిరంగ సభలు ఏవైతే మాట్లాడారో ఈరోజు గూడుపు సంబంధించిన బహిరంగ సభలో ఏదైతే ఆ వేదిక దగ్గర మీరు మాట్లాడిన మాటలు కూడా మాకు అందరూ ఉన్నాయి ఆ వీడియోస్ కూడా మేము ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం ఖచ్చితంగా అది తిలకించమని ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని తెలుగు ప్రజానీకానికి మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం ఎర్రబస్సు కూడా రాని ఈ గ్రామానికి ఎయిర్పోర్ట్ ఎందుకు సార్ అడుగుతా ఉంది నరసమ్మ మరొకసారి మళ్ళీ మళ్ళీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం గట్టిగా పోరాడుదాం గట్టిగా నిలబడదాం ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా కోర్టుకు కూడా పోదాం కోర్టులో కేసులు వేసినా కూడా గట్టిగా దీన్ని ఆపే కార్యక్రమం చేద్దాం ఎట్టి పరిస్థితిలోనూ భూములు పోకుండా చేస్తాం అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు పొరపాటున తనకున్న అధికార దుర్వి అధికార బలంతో అధికార మతంతో దుర్వినియోగం చేస్తూ ఏదైనా పొరపాటున మన భూములు లాక్కునే కార్యక్రమం మాత్రం పొరపాటును చంద్రబాబు నాయుడు గారు చేస్తే మాత్రం రానున్న రోజును మన రోజునని మాత్రం చంద్రబాబు నాయుడు గారు కూడా మర్చిపోకూడదు మనం అందరం కూడా అదే గుర్తు పెట్టుకుందాం రానున్న మన రోజులు మూడేళ్లలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పడిపోతుంది చంద్రబాబు నాయుడు గారు బంగాళాఖాతంలో పడే రోజు త్వరలోనే వస్తుంది వచ్చేది మన ప్రభుత్వం మళ్ళీ మీ భూములన్నీ కూడా తిరిగి మీకు వెనక్కిస్తానని చెప్పి వెనక్కిస్తామని చెప్పి మాత్రం గట్టిగా మీ అందరికీ హామీ ఇస్తూ చెప్తా ఉన్నా ఈ పోరాటం ఆగదు అన్ని రకాలుగా మీకు తోడుగా ఉంటాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు కూడా మీకు అన్ని రకాలుగా మద్దతు ఇస్తూ ఉంది రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా మద్దతు ఇస్తాం అవసరమైతే ధర్నాకు మళ్ళీ మళ్ళీ రావాల్సి వచ్చినా కూడా నేనైనా రావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా గట్టిగా అందరం కలిసి గట్టిగా పోరాడుదాం ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో మధ్యాహ్నం పూట పోతే ఈగలు దోలుకుంటున్నారు ఆడ ఉన్నది మూడు వందల యాభై ఎకరాలు సరే ఆ మూడు వందల యాభై ఎకరాలకు ఇంకా అక్కడే ఇంకా చాలా భూమి ఉంది ఆ భూమి సరిపోతుందా సరిపోదా అన్నది ఫస్ట్ అధ్యయనం చేయండి సరిపోదు కనీసం అక్కడ వెయ్యి ఎకరాలు కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా వేరే చోటికి పోవాలి అన్న ఆలోచన ఏదైనా ఉన్నప్పుడు అసలు ఫస్ట్ ఎన్ని ఎకరాలు ఉంది అక్కడ పన్నెండు వందల ఎనభై మూడు ఎకరాల్లో చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నడుస్తూ ఉంది ఎనిమిది వందల ఎకరాల్లో కొచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నడుస్తూ ఉంది మరి ఇటువంటప్పుడు విశాఖపట్నం ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్టు ఎకరాలు ఉంది అది సరిపోతుందా సరిపోదా అన్నది ఫస్ట్ అధ్యయనం చేసి అక్కడే నిజంగానే వెయ్యి ఎకరాలు ఉంటే వేరే చోటుకి ఎందుకు పోవాలి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు కొచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఎనిమిది వందల ఎకరాలతో నడుస్తూ ఉన్నప్పుడు చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పన్నెండు వందల ఎనభై మూడు ఎకరాలతో నడుస్తూ ఉన్నప్పుడు ఇది ఏ రకంగా న్యాయం ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ను బాగా ఉన్నదాన్ని వదిలేసి వేరే చోటికి పోయి పోటీ పేరిట అక్వైర్ చేయాలి అని చెప్పి దిక్కుమాలను ఆలోచన చేయడం రైతులు కడుపు కొట్టడం నిజంగా ఎంత మటుకు ధర్మం అని అడుగుతూ ఉన్నాం భోగాపురం అయ్యే భోగాపురం అనేది భోగాపురం అనేది భీమిలి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో భోగాపురం ఉంది విశాఖపట్నం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ మహానుభావుడు మాట్లాడిన మాటలు కూడా ఇంకో రికార్డు కూడా వస్తుంది చూడండి ఒకసారి ఇదే భోగాపురం ఎయిర్పోర్ట్లు కట్టడానికని రాష్ట్ర ప్రభుత్వం టెండర్లు పిలిచింది ఇదే రాష్ట్ర ప్రభుత్వం టెండర్లు పిలిచినప్పుడు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఎయిర్పోర్ట్ అథారిటీ ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కువ ఎక్కువ రెవెన్యూ ఇస్తామని ఎక్కువ వాటా ఇస్తాము అని ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా టెండర్లలో పాలు పంచుకుని వాళ్ళు అత్యధికంగా రాష్ట్రానికి మేలు చేస్తాము అని చెప్పి వాళ్ళు టెండర్లలో కోట్ చేస్తే ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళకు కన ఎయిర్పోర్ట్ కట్టే కాంట్రాక్ట్ కన ఇస్తే చంద్రబాబు నాయుడు గారికి లంచాలు రావని ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఆ టెండర్లు రద్దు చేసిన పరిస్థితి మనం అంతా కూడా చూస్తా ఉన్నాం రెండవసారి టెండర్లు పిలిచారు ఆ రెండవసారి టెండర్లు పిలిచిన దాంట్లో మళ్ళీ ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు మళ్ళీ ఎక్కడ వస్తారేమో అని చెప్పి ఏకంగా ఎయిర్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు రాకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియా సైతం మార్చిన ఘనత ఈ చంద్రబాబు నాయుడు గారు దిక్కుమారిన ప్రభుత్వంలో చూస్తా ఉన్నాం ఇవాళ మనం రోజు ఈ ఎయిర్పోర్ట్ పనులను మొదలు పెట్టడానికి జిఎంఆర్ గ్రూపుకు సంబంధించిన అది ప్రీ బిహేర్ మార్కెట్ కూడా మీకు తెలియజేస్తున్నా తాజా అర్థమైందా ఎట్లా మాట్లాడాలో కూడా తెలియదా ఈ రోజు ఐదు సంవత్సరాలు మీరు ఉన్నారు ఐదు సంవత్సరాల్లో మీరు ఎయిర్పోర్టు పూర్తి చేసి మేము చేశాం చెప్పుకుంటే మేమేమో వద్దు అడ్డు అడ్డుపడ్డామా మీ లాగా మేమేమన్నా దొంగ చెప్పామా లేకపోతే రైతులు రచ్చగొట్టి కోర్టులకు వెళ్ళామా లేకపోతే దన్నాలు చేసామా ఈరోజు మా తెలుగుదేశం నాయకులు అక్కడ భూసేకరణ చేస్తే అక్కడ బంగారరాజు కానీ లేకపోతే మిగతా నాయకులు కానీ ఆ రోజు గ్రామస్థాయి నాయకులు కానీ భూసేకరణ చేస్తే వాళ్ళ ఇంట్ల మీదకి వెళ్ళి కొంతమంది వైసీపీ నాయకుల్ని